సో మేడం గారు, ఆర్జీవీ నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను ఇప్పుడు సంవత్సరం క్రితం పోస్టులు పెడితే దానిపైన ఇప్పుడు కంప్లైంట్ పెట్టడం ఏంటి? అయినా సరే నేను ఎవరిపైన పోస్టులు పెట్టానో వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే వాళ్ళు నా పైన కంప్లైంట్ చేయాలి, కానీ ఎవరో సో ఒకవేళ థర్డ్ పర్సన్స్ కంప్లైంట్ చేయడం ఏంటి అనేసి అయితే ఆయన అడుగుతున్నాడు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
కరెక్టే అండి. ఎవరు కంప్లైంట్ చేస్తే ఎవరు వచ్చి ఇది చేసిన అది అది కరెక్టే. కానీ మా tdp నాయకులు ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినప్పుడు మా జగన్మోహన్ రెడ్డి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి వేరే వాళ్ళు వచ్చి మా పార్టీ ఆఫీసుని దాడి చేయడం ఎంతవరకు సమంజసం? జగన్మోహన్ రెడ్డి గారు బాధపడితే ఆయనే వచ్చి స్వయంగా దాడి చేయాలి, కానీ వేరే వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది కూడా అంతే కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఎక్కడ లేని విధంగా, దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా మహిళల పైన అసభ్యకరమైన పోస్టులు పెట్టిన చరిత్ర ఎవరిది? వైసీపీ వాళ్ళది. వాళ్లే స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ tdp ఎంతో సమన్వయం పాటించింది. ఇప్పటికీ కూడా మేము అధికారంలో ఉన్నా కూడా ఎంతో సమన్వయం పాటించాం. సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడు గారు సతీమణి అమ్మ భువనేశ్వరి అమ్మ మీద ఎంత మాట్లాడినా, అసభ్యకరంగా మాట్లాడినా కూడా మేము సమన్వయం పాటిస్తూ వచ్చాము. దాని నిదర్శనం ఈ రోజు మేము నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకోవడం. కాబట్టి ప్రజలందరి ఆదరణ మా మాకుందండి. ఈయనకి చెప్తున్నాం, రామ్ గోపాల్ వర్మ గారికి, మీకు నిజంగా చెప్తున్నాం, మీకు సిగ్గు ఎగ్గు లేదు కాబట్టి మీరు అసలు కుటుంబ వ్యవస్థనే మీరు దూరం పెట్టి ఈరోజు అన్ని రకాలుగా ప్రతి మా అంటే దేశంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు, రాష్ట్రంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు, తెలుగు వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థకు దూరం ఉన్నారు, ఆడవాళ్ళని నీచాతి నీచంగా మీ సినిమాల్లో చూపిస్తున్నారు, అన్ని రకాలుగా కించపరుస్తున్నారు. కానీ ఈరోజు మా పార్టీ నాయకులు, ముఖ్య నాయకుల మీద కాదు, ఎవరి మీద పెట్టినా మా మా పార్టీలో అన్ని లక్షల మంది మనోభావాలు దెబ్బతింటాయి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అంటేనే సమైక్యంగా ఉండే ఒక కుటుంబం లాంటిది. కుటుంబంలోని ఎవరిపైన మనోభావాలు దెబ్బతిన్నా మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి పోస్టులు పెట్టే వాళ్ళని అయితే వదలము. Not only RGV, ఇంకా పోసాని లాంటి వాళ్ళని అందరిని కూడా ఒక్కొక్కరిని మేము ఏరి పారేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే మరోవైపు శ్రీరెడ్డి కూడా లేఖ రాశారు కదా, నన్ను క్షమించండి, వదిలేయండి, తప్పు అయిపోయిందని. ఎలా చూస్తారు ఆమె లేఖ రాయడం పట్ల?
ఎన్ని రోజులు అధికారం ఉంది, నా వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని ఒక అధికార మహ మదంతో ఎన్నో నీవు నీచాతి నీచంగా అసలు స్త్రీ జాతి తల దించుకునే విధంగా ఒక స్త్రీ అలా మాట్లాడినందుకు స్త్రీలై ఉండి మేము సిగ్గుపడుతున్నాము. అన్ని తప్పులు చేసి ఈ రోజు శ్రీరంగ నీతులు చెప్పినట్టు నువ్వు వెనక దాక్కొని క్షమించండి అంటే క్షమించే మేబీ మా సార్ వాళ్ళు క్షమిస్తారేమో కానీ తెలుగుదేశంలో ఉండే ఏ ఒక్క స్త్రీ కూడా నిన్ను క్షమించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా నీకు శిక్ష పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పడే వరకు తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఈరోజు కంకణం కట్టుకొని పోరాడుతుంది.
నా పేరు చంద్రకాంత్, కర్నూలు నుంచి వచ్చాను.
ఎక్కడి నుండి వచ్చారన్నా? కర్నూలు నుండి వచ్చారు. అన్న, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మీ ఏరియాలో రోడ్లు? ఎట్లా, కర్నూలు నుండి వస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఓవరాల్ గా రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు చంద్రబాబు గారు మొదలుపెట్టినారు, బాగున్నాయి రోడ్లు. గతంలో కంటే చాలా మేలు. గతం డ్రైవర్లకు పాపం నడు నొప్పులు, బాడీ పెయిన్స్, యాక్సిడెంట్లు, కొంచెం చచ్చిపోవడరు, టూ వెహికల్స్ చెప్పడం లేదు. గౌరవ ఘోరం, ఆటోలు చాలా మంది చచ్చిపోయారు మా కళ్ళ ముందే. ఇప్పుడు దానికన్నా ముందు కంటే ఇప్పుడు చాలా మేలు, చాలా చాలా అంటే చాలా మేలు.
అంటే పనులు జరుగుతున్నాయి? ఎందుకంటే సంక్రాంతి లోపు మొత్తం రోడ్లన్నీ కంప్లీట్ చేసేయాలి, అంటే గుంతలన్నీ ఎక్కడ కూడా పూర్తి చేయాలి, గుంతలు లేకుండా అని చెప్పేసి అయితే బాబు గారు ఇచ్చారు వంద రోజుల యాక్షన్ ప్లాన్. మరి పనులు స్టార్ట్ అయినాయి అంటారా?
అని మా ఊ మా ఊళ్ళో చుట్టుపక్కల దాదాపు ఒక థర్టీ పర్సెంట్ అయిపోయింది ఇప్పటికే.
ఓకే.
రోడ్డు బాగుండేవి, ప్యాచెస్ చేస్తున్నారు, బాగా లెవెల్ ప్యాచెస్ చేస్తున్నారు, హ్యాపీగా ఉండరు ప్రజలు. బతికి బాగా tdp ప్రభుత్వం వచ్చింది, రోడ్డు బాగా పడినాయి, మా బతుకులు బాగా పడినాయని వాళ్ళే ఖుదే చెప్తున్నారు, మేము చెప్పేది కాదు.
ఓకే. మరోవైపు ఏంటి రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది.
ఖచ్చితంగా చేయాలి అతనికి, ఎందుకంటే ఆయన చాలా కామెంట్స్ చేస్తారు, ఇప్పటి నుంచి కాదు చాలా మంది మీద కామెంట్స్ చేస్తున్నారు. ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేయాల్సిందే, ఆయనకు శిక్ష పడాల్సిందే. అతడు ఎట్లా అంటే ఆయన ఒక జస్ట్ ఒక సైకో. ఆయన కొత్త కొత్త అమ్మాయిలు తీసుకొస్తాడు, ఫిలిం తీస్తాడు, పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటాడు. ఏమి ఆయన డబ్బు కావాలా, ఇది ఒక సైకో వీరి నాయకుని మీద. ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి పరిస్థితుల్లో ఆయనకు అరెస్ట్ చేయాలి.
నా పేరు మోటూరి శంకర్రావు అండి.
సార్, ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి? ఎందుకంటే సంక్రాంతి లోపు గుంతలన్నీ పూర్తి చేయమని అయితే చంద్రబాబు గారు ఆదేశించారు. ప్రస్తుతం ఎలా ఉంది పరిస్థితి? స్టార్ట్ అయినాయా?
ప్రస్తుతం అండి ఒక పక్క నుంచి మొదలు పెట్టారండి, పనులు జరుగుతున్నాయి. మాకైతే నమ్మకం ఉంది సంక్రాంతిలోపు అవుతాయి అని.
గతంలో ఎట్లా ఉండేవండి రోడ్లు?
గతంలో పరిస్థితి అంటే ఒక రోడ్లు దారుణం అండి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఒక్కో చోట వెళ్తా అంటే కారు వెళ్తా ఉంటే కారుకు సరిపడా గొయ్యి ఉండేది ఒక్కో చోట. అలాంటి పరిస్థితులు ఏంటంటే నిదానంగా మెరుగుపడుతున్నాయి. ఇప్పుడు మాకున్నటువంటి నమ్మకం ఏంటంటే ప్రజలకి ఈ కంప్లీట్ అవుతాయి, బాబు గారు చెప్పిన దాని ప్రకారం పని అవుతుంది అనేది ఉంది మా నమ్మకం. ప్రజలకు కావాల్సింది సౌకర్యాలు. ఆ సౌకర్యాలు అనేది గత ప్రభుత్వం చేయలేకపోయింది కాబట్టి ప్రజలు తిరస్కరించారు.
ఈ ప్రభుత్వం ఎలా ఉండబోతుంది? మిగతా అన్ని విషయాలు రోడ్లు ఒకటే కాదు, పరిపాలన పరంగా ఎలా ఉండబోతుంది?
పరిపాలన ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేది పార్టీ ప్రభుత్వం అనేది కొత్తగా రాష్ట్రంలో వచ్చింది కాదండి. ఇంతకు ముందు కూడా ప్రభుత్వం పనిచేసింది. లోగడ పనిచేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రోడ్లు ఏంటి ఇలాంటి వాటి మీద చాలా గట్టిగా దృష్టి పెట్టి చేపించేవారు. కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే ఆయన వల్ల ఈ పనులు అవుతాయి అనేది ప్రజలకు గట్టి నమ్మకం ఉంది, అది అవుతాయి కూడా.
మరోపక్క ఏదైతే సౌర విద్యుత్ అంటే సోలార్ పవర్కి సంబంధించి పెద్ద కవత అవకతవకలు జరిగాయి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లంచం కూడా ఇచ్చారని చెప్పేసి అదానికి సంబంధించి వార్తలు వస్తున్నాయి. అమెరికాలో కేసు కూడా నమోదైంది. ఎలా చూడొచ్చు అంటారు ఈ అంశాన్ని?
అది మేము కూడా ఏంటంటే మీరు అడిగినట్టుగా మనం వార్తల్లోనూ పేపర్లోనూ చూడటమే కానీ మనం కంటితో చూడలేదు కదండి. మన నమ్మకం అనేది ఎప్పుడు కూడా అది దీంతో వచ్చేది కాదు. మనం ఒక పని చేస్తే రెండో పని చేస్తారనే నమ్మకం ఉంటుంది. ఒకసాట ఫాల్తూ వచ్చినాయి అనుకోండి అభియోగాలు, రెండో సాట కూడా అది నిజమని నమ్మే పరిస్థితి ఉంది ప్రజలకి.
అంటే మరోపక్క ఇంకా ఆర్జీవీ కూడా అరెస్ట్కి సంబంధించి ఆర్జీవీ అంటున్నాడు, నేను గతంలో ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ ఏదో పోస్టులు పెడితే దానికి సంబంధించి ఇప్పుడు కేసు కంప్లైంట్ ఫైల్ చేయడం ఏంటి, పైగా నేను ఎవరిపైన పోస్టులు పెట్టినా వాళ్ళు కంప్లైంట్ చేయకుండా బయట వాళ్ళు ఎవరో థర్డ్ పర్సన్స్ కంప్లైంట్ పెట్టడం ఏంటి, ఇదంతా ఆశ్చర్యంగా ఉందని సీత ఆయన అంటున్నారు.
ఇది ఆ రోజు ఏంటంటే వాళ్ళ ప్రభుత్వం ఆయనకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయనకి వదిలేశారు. మరి ఈరోజు ఏంటంటే చట్టం అనేది ఎప్పుడైనా ఒకటే కదండి, చట్టం అనేది పక్కాగా ఉండాలి. ప్రజలకి ప్రజలకు వచ్చేసి న్యాయం జరగాలని మేము కోరుకుంటాం కానివ్వండి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇలాంటి ఎలిగేషన్స్ అనేది రాకూడదు. వచ్చినప్పుడు ఒకళ్ళ మీద కనుక ప్రభుత్వం చట్టపరమైన చర్య తీసుకుందంటే తర్వాత వాళ్ళకి భయం ఉంటుంది, అది సమాజంలో శాంతి ఏర్పడుతుందండి.
అంటే ఈ ఐదేళ్ళలో గతంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, కంపెనీస్ రాలేదు, రాజధాని రాలేదని చెప్పి ప్రభుత్వానికి అంటే కూటమి వాళ్ళకి ఓటేశారు ప్రజలు. సో ఈ ఐదేళ్ళు రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారా?
పక్కా చెందుతుందనే నమ్మకం ఉందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా tdp ప్రభుత్వం ప్రజల కోసం ప్రజలతో కలిసి పనిచేసేటటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రజలకు ఆ నమ్మకం ఉంది.
ఈ
చంద్ర ఆ రోజున ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని అడిగాడు కాబట్టి చాలామంది ప్రజలు ఏమనుకున్నారంటే దానిలో కొంతమంది ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామనే ఉద్దేశంలో అక్కడ అప్పుడు వన్ ఆర్ టూ పర్సెంట్ అటు వెళ్ళి ఉంటాయి. దాని గురించి ఆ టైంలో గెలిచింది. మళ్ళీ గెలవాలి అంటే మళ్ళీ వాళ్ళు కష్టపడాలి, ప్రజల్లో కష్టపడితే కానీ వెళ్తారు.
ఈ ఆరు నెలల పరిపాలన ఏమనిపిస్తుంది, ఎలా ఉంది ప్రస్తుతం ఇప్పుడు వరకు జరిగిన ఆరు నెలల పరిపాలన?
ప్రస్తుతం ఉన్న ఈ జరిగిన జరిగేటటువంటి ఆరు నెలల పరిపాలన మాత్రం ప్రజారంజకంగా ఉంది. ప్రజల దగ్గర నుంచి ఇచ్చినటువంటి సమస్యలు అనేది వస్తున్నాయి. ఆ వచ్చిన సమస్యలు పరిష్కరించే పని మీద మంత్రులు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు రోజు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేటువంటి మన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కూడా అదే విధంగా పనిచేసే వాళ్ళు కాబట్టి జనాల్లోకి ఏంటంటే ఆయనకు మంచి పేరు వచ్చింది, వస్తుంది. ఇలా ఇదే ప్రభుత్వం ఉండాలని కూడా మేము కోరుకుంటున్నామండి.